శేషప్పయను కవి చెప్పిన పద్యముల్ చెవులకానందమై చెలగుచుండున్. ఏ మనుజుండైన నిలమిని శతకము భక్తితో విన్న సత్ఫలము గలుగు. చెలగి ఈ పద్యముల్ చేర్చి వ్రాసిన వారు కమలాక్షు కరుణను గాంతురెపుడు. ఇంపుగా పుస్తకం బెపుడు పూజించిన దురితజాలంబులు తొలగిపోవున్. ఇద్ది పుణ్యాకరంబని ఎప్పుడు జనులు కష్టమనక పఠించినన్ కలుగు ముక్తి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆభరణములచే ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువుదీరిన ఓ నరసింహస్వామి.